Hi viewers, welcome to Amma videos. ఈరోజు మనం ఆ, గుల్మార్గ్ వెళ్ళిపోదామండి. Heaven on the earth hill station, Gauri Marg అంటారు, గుల్మార్గ్ అంటారు in Himalayas.
You can see, yeah, you can see this. This is the first spot. This is phase one, which is almost around six thousand feet. And here you can see people sledging and skiing. And we are still going higher, almost to fourteen thousand, thirteen thousand eight hundred feet in Gulmarg, full of snow. So this is the beauty of it.
Oh,
See lots of pine trees here and people. The snow is melting down. And these are the cable cars. They call it gondola here.
ఇది గుల్మార్గ్లో thirteen thousand eight hundred feet హైట్కి వచ్చాము. మాట కూడా తడబడుతుంది, చాలా చల్లగా ఉంది. ఫుల్ ఆఫ్ స్నో ఇక్కడ. ఒక అడుగు పైనే ఉంది, అడుగు పెడితే కిందకి వెళ్ళిపోతుంది. ఇది ఇది కనపడేది ఇది Pakistan border, line of control. ఇది ఇది పాకిస్తాన్ ఆర్మీ ఇక్కడ ఉంది. దీనికి ఇక్కడ గీత గీసినట్టుగా ఇది ఉంది మంది. ఇది ఈ ఈ కొండ లాస్ట్ మన ఇండియన్ ఆర్మీ ఇక్కడ ఉంది. ఇవన్నీ కొండలు, ఈ కొండలన్నీ పాకిస్తాన్లో ఉన్నాయి. ఇది పూంచ్ పూంచ్ వైపుకి వెళ్తుంది. ఇది ఇక్కడ ఉన్నది గ్రీన్ కలర్ది మన ఇండియన్ క్యాంప్, ఇండియన్ ఆర్మీ. ఇది గుల్మార్గ్ నుంచి రెండు కేబుల్ కార్స్లో పైకి వచ్చాము. టూ లెవెల్స్ ఉన్నాయి, ఫేజ్ వన్, ఫేజ్ టూ. ఎక్కడ చూసినా స్నోయే, వైట్గా ఉంది. కొంచెం ఆక్సిజన్ ప్రాబ్లం కూడా ఉంది, మాట తొందరగా శ్వాస ఆడట్లేదు. స్లెడ్జింగ్ చేసాము కాసేపు ఇక్కడ. సో నన్ను నేను కొడుతున్నాను. ఏ చాలా బాగుంది.
Yes, peaceful view of Himalayas at Gulmarg. చూశారు కదండి, ఎంత భూలోక స్వర్గం అంటారు కదా, హెవెన్ ఆన్ the earth. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి కొత్తగా నా ఛానల్ ఎప్పుడే చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి నా ఛానల్ని, అమ్మా videos, Kusuma Kumari J at Kusuma nine nine seven. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. మరి ఉందాం. Keep watching my channel.